హలో ఫ్రెండ్స్, మీ భవిష్యత్తును సురక్షితంగా మార్చే ఒక గొప్ప అవకాశం, అది ఉచితంగా మీ ముందుకొస్తే ఎవరైనా వద్దంటారా? కానీ మన దేశంలో ఒకరు వద్దన్నారు. ఆయనే జవహర్లాల్ నెహ్రూ. ప్రజాస్వామ్యానికి మేమే సంరక్షకులం అని కాంగ్రెస్ పార్టీ గొప్పగా చెప్పుకుంటుంది. కానీ చరిత్ర మనకు మరో కథ చెబుతోంది. అది ద్రోహం, దూరదృష్టి లోపం మరియు దేశానికి జరిగిన నష్టాల కథ. స్వాతంత్ర్యం వచ్చిన వెంటనే మన దేశానికి అతిపెద్ద నష్టాల్లో ఒకటి జరిగింది. సంస్కృతి, చరిత్రతో మనతో పెనవేసుకుపోయిన నేపాల్ భారతదేశంలో ఒక రాష్ట్రంగా చేరడానికి ఆసక్తి చూపింది. మన హిమాలయాలకు ఒక రక్షణ కవచంలా మారుతామని ముందుకు వచ్చింది. కానీ నెహ్రూ దానికి ఒప్పుకోలేదు. ఇది ఆయన విజ్ఞత కాదు, ఆయన బలహీనత. మన సరిహద్దులను భద్రపరచడం కంటే ప్రపంచ దేశాల చప్పట్లకే ఆయన ఎక్కువ విలువిచ్చారు. మన నాగరికత ఐక్యత కంటే తన వ్యక్తిగత కీర్తికే ప్రాధాన్యత ఇచ్చారు. దాని ఫలితం నేపాల్ విదేశీ శక్తులకు అడ్డాగా మారింది. మనకు కోటలా ఉండాల్సిన దేశం ఇప్పుడు ఎవరైనా ఆడుకునే ఆట స్థలంగా మారింది. ఈ కథ ఒక్క నేపాల్తోనే ఆగలేదు. నెహ్రూ టిబెట్ను చైనాకు అప్పగించారు. కాశ్మీర్ సమస్యను అంతర్జాతీయం చేశారు. 1962 యుద్ధానికి దేశాన్ని సిద్ధం చేయడంలో విఫలమయ్యారు. బలూచిస్తాన్ మమ్మల్ని కలుపుకోమని అడిగితే తిరస్కరించారు. ప్రతిసారి ఇదే కథ. ఆయన తీసుకున్న నిర్ణయాలకు దేశం భారీ మూల్యం చెల్లించుకుంది. ఇదే కాంగ్రెస్ నాయకత్వ శైలి. ఐక్యతను అందిస్తే వాళ్ళు విభజనను ఎంచుకుంటారు. బలాన్ని అందిస్తే వాళ్ళు బలహీనతను ఎంచుకుంటారు. దేశ భవిష్యత్తును అందిస్తే వాళ్ళు తిరస్కరణను ఎంచుకుంటారు. నేపాల్ విషయంలో జరిగింది ఒక చిన్న పొరపాటు కాదు, అది కాంగ్రెస్ మనస్తత్వాన్ని చూపిస్తుంది. దేశ భవిష్యత్తు కంటే ఒక కుటుంబం యొక్క అహంకారానికే ఎక్కువ విలువనిచ్చే మనస్తత్వం అది. ఈ రోజు ఆయన వారసుడు రాహుల్ గాంధీ అదే వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. విదేశీ శక్తులు మన రాజకీయాల్లో జోక్యం చేసుకోవడానికి అనుమతిస్తున్నారు. చరిత్ర బలహీనతను ఎప్పుడూ క్షమించదు, దాన్ని బట్టబయలు చేస్తుంది. ఈ చారిత్రాత్మక తప్పిదాలపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ నిజాలు అందరికీ తెలియాలంటే ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి.